గత 6 నెలలుగా నేను కొంత రాజకీయాలకు దూరంగా ఉన్నాను.
కొడాలి నాని 6 నెలల నుంచే, అంటే గత 6 నెలల నుంచే నేను రాజకీయాలకు దూరంగా ఉన్నానన్నాడు. కూటమి ప్రభుత్వం గెలిచి జగన్మోహన్ రెడ్డి ఓడిపోయి ఇప్పటికి 18 నెలలు అయింది. 6 నెలలు ఎక్కడ? 3 ఇంటూ 6 నెలలు ఈక్వల్ టు 18 నెలల్లో కనీసం సరిగ్గా ఒక్కసారి కూడా మీడియా మీదకి వచ్చింది లేదు, ప్రజల్లోకి వెళ్ళింది లేదు. కొడాలి నాని ఇలాంటి అబద్ధాలు చెప్పే కదా మనం ఓడిపోయింది. అన్నేమో ఐరన్ మ్యాన్, ఎందుకంటే ఇండియాలో ఉండేటువంటి ఇనుమంతా తీసుకొచ్చి ఇంటి చుట్టూ కట్టుకుంటాడు కాబట్టి ఐరన్ మ్యాన్. నువ్వేమో మెరుపు తీగ, అట్టొచ్చి అటు వెళ్ళిపోతావు అంతే. అన్నకు తగ్గట్టే మంచి బిరుదు వచ్చింది. అన్నేమో ఐరన్ మ్యాన్, నువ్వేమో మెరుపు తీగ.
6 నెలలు కంప్లీట్ అయింది. అయితే ఒక 6 నెలలు ఇటువంటి ప్రోగ్రామ్ లో పాల్గొంటాను. కాకుండా ఆ తర్వాత మరి ఎప్పటిలాగా ప్రజా ఉద్యమాల్లో కూడా రోడ్డు మీదకి వచ్చి
ప్రజా ఉద్యమాల్లో పాల్గొంటాడంటే ఈయన బూతుల పితామహుడు, భూమి మీద బూతుల్ని సృష్టించినటువంటి సృష్టికర్త. ఈయన ప్రజా ఉద్యమాల్లో పాల్గొంటాడంట. ఈయన గుడివాడ గుమ్మడి నరసయ్య. నరసయ్య గారి గురించి తప్పుగా మాట్లాడలే, మళ్ళీ నన్ను క్షమించండి. ఈయన గుడివాడ గుమ్మడి నరసయ్య ప్రజల కోసం పోరాడిన వాడు, ప్రజల హక్కుల కోసం పరిగెత్తిన వాడు, ప్రజా సమస్యల మీద యుద్ధం చేసిన వాడు, సాదా సీదా జీవితం గడిపిన వాడు, రోడ్డు పక్కన టిఫిన్లు చేసిన వాడు. ఆ విధంగా ఇతను ఊహించుకుంటున్నాడు. ప్రజా ఉద్యమంలో పాల్గొంటాను, ప్రజల హక్కుల కోసం పరిగెడతాను, నాకు కొంచెం ఆరోగ్యం బాగాలేదు అని చెప్తున్నాడు. ఈయన గుడివాడ గుమ్మడి నరసయ్య గారి లాగా ఫీల్ అయిపోతా ఉన్నాడు ఈయన.